అదిగోండి, అక్కడ ఉంది.
ఓ, అక్కడ.
ఆడుంది.
ఇది టోటల్ వాకింగ్ ట్రాక్.
ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎనిమిది ఎకరాలు.
దీని చుట్టూ వాక్ చేయాలా? దీని లోపల?
చేపలు.
చేపలు
అంటే చుట్టూ కట్టల మీద వచ్చి టెంకాయ చెట్టు.
చేప. ఆహా,
అంటే గ్రామ
ఎక్కడైనా ఎండే ఎండ.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, అమర్ రహే, అమర్ రహే మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
ఇదంతా వేసి పెట్టారు.
టెంకాయ లేదా?
పెట్టుకున్నా మట్టి వేద్దాం.
నా దగ్గర ఉన్నాయి.
చాలు.
పైన
అవి అయిపోతాయి.
నా కళ్యాణం అండి, కమలాకరం కమల విజయ కళ్యాణం కమలా అందరూ అందరూ రమ్మని, నాయకులు అందరూ రమ్మని.
పోయి
తలా ఒకటి వెంకటేశ్వరి తలా ఒకటి తలా ఒకటి చెట్టు
అని ప్రపోజల్ పెట్టున్నాం మనం, పెట్టేస్తున్నాం.
పెట్టినారా?
పెట్టున్నాం పెట్టున్నాం అయిపోతుంది.
ఇంకా అవుతుంది అది?
అంటే
ఎన్ని రోజులు పడుతుంది?
ఒక వీక్స్ పడుతుంది మేడం, టూ వీక్స్ పడుతుంది.
నేను ఒకసారి జేసీ గారు, ఈ ఈ ఊరు ఒకటేనా, ఇంకా కొన్ని ఉన్నాయా?
అంటే మన మండలాల్లో ఒక ట్వంటీ నైన్ ఏకర్స్ అలా ఉంది మేడం. ఒక సిక్స్ నంబర్స్ ఏమో ఉన్నాయి. అది ఎల్పిఎం టు కన్వర్షన్ చేసినప్పుడు ఎల్పిఎం నంబర్స్ పొరపాటున ట్వంటీ టూ లేయర్ డేటా అయిపోయింది. ఆ ప్రొహిబిటెడ్ లిస్ట్లో
అది మీరు నాకు వాట్సాప్ పెట్టండి, నేను జేసీతో మాట్లాడతాను.
అట్లా.
నేను మాట్లాడతాను, తొందరగా అయ్యేటట్టు చేస్తాను. ఉన్నవాడు ఆడ తెచ్చాము. ఏం చేయమంటారు చెప్పండి?
అందరూ కిషోర్ బాబా ఇంటికి వెళ్ళిపోండి.
ఎవరు ఆమె పేరేం పేరు? కమలాకర్ నేను పిలు. ఏందన్నా ట్రాన్స్ఫార్మరా? ఎలక్ట్రికల్ వాళ్ళు ఏమన్నా వచ్చున్నారా? రాలే కదా సార్. జొన్నవాడ రోడ్ వాళ్ళ నాయనమ్మ వాళ్ళని ఇంట్లో ఉండేయడం లేదంట, తరిమేస్తుందంట. వాళ్ళకి ఉండడానికి ఆ ఇల్లు కావాలంట. ఆమె పేరు రాసుకొని ఒకరు పిలిపించి మాట్లాడండి. జొన్నవాడ రోడ్లో పెంచలేక తెలుసా మీరు?
కాదు తల్లి, ఆ నుంచి అడుగుచ్చారా?
సర్పంచ్ తెలీదా?
అంటే ఈ ఊర్లో ఉంటున్నారా?
ఆ నుంచి ఇక్కడికి వచ్చారు.
మనం ఇక్కడ ప్రోగ్రామ్ అని తెలిసి
ఎమ్మెల్యే ఇంటికాడికి వచ్చింది తల్లి.
ఎందుకమ్మా నిన్న కూడా బుచ్చుకొస్తేనే సరే మా ఇంటి దగ్గర రండి, ఇంటి దగ్గర రాండా, మాట్లాడుతున్నా.
అమ్మ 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 చూడు, ఎమ్మెల్యే ఇంటికాడికి రండి, ఇంటికాడికి రండి, ఇంటికి రండి, నేను సిఐజీ పంపిస్తా. సిఐ అమ్మ మీ పేరు తల్లి, పక్క పోదాం పా చెప్తా, పక్క పోదాం, విషయం చెప్తా.
పిల్లకాయలు వచ్చారు.
ఇది ఏంది, ఎక్కడ గుడి ఇది?
ప్రశాంత్ ఫోటో తీయమను.
ఊరొస్తుందా?
పోయినసారి అడిగినట్టు మేడం, పోయినసారి అడగలేదా నిన్ను? పోయినసారి అడగలేదా?
పిల్లకాయలు మేడం వాళ్ళు చిన్న పిల్లకాయలు వాళ్ళు వచ్చిన వాళ్ళు లేరే. వాళ్ళు అదిగో ఆడున్నారు, రాలేక ఎదురుగా. రే ప్రశాంత్, ఆ పిల్లకాయలు రమ్మనట రాండ్రా.
అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ చేపిస్తాం, ట్రాన్స్ఫార్మర్ పెట్టిస్తాం, సరేనా? ఏదో ఒక ఫండ్స్ రావాలి మనకి పంచాయతీ రాజ్లో, దాంట్లో వచ్చినప్పుడు తప్పకుండా ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం, నిదానంగా చేస్తాం.
పిల్లకాయలు రండి, పిల్లకాయలు రమ్మనట.
అది
ఆడికి ఆమె కనిపించాలి కదా.
పున్నూరులో ఉన్న పంచాయతీ సెక్రటరీ కానీ సచివాలయం సిబ్బంది కానీ ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజల్లోకి అందుబాటులోకి ఉండి కొత్తగా రేషన్ కార్డులు, స్పౌస్ పెన్షన్లు, ఇళ్ల స్థలాలు ఏమున్నాయో అవన్నీ ప్రతి ఒక్కరి చేత ఎన్రోల్ చేయించుకోవాలని చెప్పి చెప్తున్నాను ప్రతి ఒక్క గ్రామంలో. అదేవిధంగా మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఇది ఆ సోలార్ సిస్టమ్ కూడా కొంచెం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి. అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టించండి. ఇక్కడ ఆల్రెడీ చెప్పాము ప్రతి గ్రామంలో పెట్టమని చెప్పి. సో దానివల్ల వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటో చెప్పండి. అదేవిధంగా మనం ఒక ఎడ్యుకేషన్ డ్రైవ్ తీసుకోబోతున్నాం, తెలుసా మీకు? అది అవగాహన ఉందా? పెద్దవాళ్ళందరినీ ఫిఫ్టీన్ ఇయర్స్ పైన వయోజన విద్య కింద ఈవినింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు కూర్చోబెట్టి చదివిస్తున్నారు. అది కూడా వాలంటరీగా, అది కూడా చేయండి. ప్రతి గ్రామంలో ఇవన్నీ కంపల్సరీ. అది.
కమలా.
రవి రవి పట్టుకో, ఇదో ఈ
ఆ.
ఏం కిషోర్, ఎండలో నడిపించే ప్రోగ్రామ్ ఇది మా
లేదక్క, దగ్గర అక్క.
నేను వేసుకో. ఏం కృష్ణ, బాగున్నావా?
బాబునా
ఏమి ఈ మధ్య కనపడటం లేదే? ఇప్పుడు కనపడుతున్నావు. ఇదిగో ఆపండి అయ్యి.
ఇదిగో ముందు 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 పోయి సమన
ఏమయ్యా, మీ పంచాయతీ సెక్రటరీ ఎక్కడ పోయాడా?
ఉన్నా ఉన్నాను మేడం, ఉన్నాను.
ఎక్కడ?
వెనక వెనక అమ్మా సుమలత మేడం, అమ్మా పిఎస్
లైట్ ఆఫ్ చేయరా?
బ్యాంక్ ఆఫ్ చేయండి, బ్యాంక్ ఆఫ్ చేసింది. విజయ్ రామ్మా. లక్ష్మి రా రమ్మా,
రా రా రామ్మా.
పట్టుకోమ్మా. కొద్దిగా ఇటు ఇటు పోసాం.
పక్కన పోసింది, అటు పక్కన పోసింది.
రమ్మా వెంకటేశ్వర.
ఇది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పున్నూరు గ్రామ ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా ఏ రకంగా అయితే నేను మొదటి నుంచి చెప్తున్నానో, ఒక నాయకుడు అంటే ఆ గ్రామ స్థాయిలో ఆ గ్రామంలో ఏమేం కావాలో అవి చేసినా మేము చేయకపోయినా ముందు ఆ నాయకుడికి అవగాహన ఉండాలి, ఆ ప్రజలకి అవి చెయ్యాలి అనే తపన ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు ఆ పని ఈరోజు డబ్బులు వస్తే ఈరోజు, లేదు రేపు డబ్బులు వస్తే రేపు, ఇలాగా ఏదో ఒక రోజు ఆ గ్రామస్తులకి కావాల్సిన అవసరాలన్నీ మనము తీర్చుకోవచ్చు. అది మన కిషోర్ నిరూపించుకున్నాడు ఈరోజు. ఎందుకంటే మైక్ పట్టుకున్నప్పటి నుంచి వంద అడిగాడు నన్ను. సో ప్రస్తుతానికైతే నిజంగా కూడా చాలా అద్భుతంగా నిరుపయోగంగా ఉన్న ఈ చెరువుని ఇలా చేసి ఎంతోమందికి ఉపయోగపడేటట్టు, గ్రామస్తులందరూ దాన్ని సంతోషంగా ఆహ్వానించేటట్టు, అంటే ఆ చెరువు చేసేటప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి అడ్డం పడకుండా, ఇంకొకళ్ళు గొడవలు పడకుండా అందరూ కలిసి మెలిసి ఊరిని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకుపోవడం అనే దానికి ఈ పున్నూరు గ్రామాన్ని నిదర్శనంగా నేను ఈరోజు అనుకుంటున్నాను. తప్పకుండా తప్పకుండా మీరు అడిగిన విధంగా పున్నూరు లేబూరు మధ్యలో రైతుల కోరిక మేరకు సుమారు రెండు కిలోమీటర్లు లింక్ రోడ్డు ఇప్పుడు నిర్మించాము. అదేవిధంగా ఏదన్నా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఐదు లక్షలు వెచ్చించి తాత్కాలికంగా నిర్మించడం అయింది. ఎంపీ ల్యాడ్స్ ద్వారా కానీ లేదా పంచాయతీరాజ్ నిధుల ద్వారా కానీ త్వరలోనే లేబూరు పున్నూరు రోడ్డును పూర్తి స్థాయిలో వేయడమే కాకుండా కల్వర్ట్ కూడా నిర్మిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు మనము శ్మశానం అయితే వీళ్ళు ఇరవై సెంట్లు భూమి కొన్నారు. దానికి కావాల్సిన తదుపరి దానికి ఏం ఏర్పాట్లు చేయాలో అది కూడా తప్పకుండా హెల్ప్ చేస్తాము, సాయం చేస్తాము. అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా ఈ దొరువులు అభివృద్ధి చేయడంతో పాటు పున్నూరు, మూలపాడు, అంకమ్మ సత్రం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉపాధి హామీ పథకం ద్వారా మీ అందరి సహకారంతో ఏడు వందలు చెట్లు పెంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా నాలుగు సంవత్సరాల తర్వాత దీనివల్ల వచ్చే ఆదాయం నాలుగు లక్షలు ఉంటుంది, అది మీ గ్రామానికి పనికొస్తుంది అని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఇటువంటి మంచి పనులు నేను ఎంతో ప్రోత్సహిస్తాను, తప్పకుండా అన్నీ చేస్తాను. లాస్ట్లో ఈయన గ్రావెల్ అడిగాడు, అదొక్కటే నేను చేయలేను. ఎక్కడి నుంచి గ్రావెల్ తేవాలో నాకు తెలీదు. ఎక్కడుంది నా గ్రావెల్? ఎక్కడ?
బయట నుంచి సరే బయట నుంచి కావాలంటే తీసుకోండి. మన మన కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా ఎక్కడ కూడా పర్మిషన్ లేకుండా ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మీ చేలల్లో మీరు ఎత్తుకోవాలన్న గ్రావెల్ పర్మిషన్ తీసుకొని, వితౌట్ పర్మిషన్ అనేది ఎవరు ఒక్క తట్ట కూడా గ్రావెల్ ఎత్తకూడదు. మీరు బయట నుంచి తోలుకుంటున్నారు కాబట్టి అంటున్నారు కాబట్టి ఆ నాలుగు రోడ్లు ఎస్టిమేషన్ చేసి ఏ రకంగా చేయాలో ఏది పున్నూరు ఉత్తరపాలెం డొంక మార్గం దూరం ఒక కిలోమీటరు, పున్నూరు చెరువు డొంక మార్గం ఒక కిలోమీటరు, పున్నూరు పెలిమెట్ట మూల మూలపాడు రోడ్డు డొంక మార్గం దూరం ఒక కిలోమీటరు, పున్నూరు బ్రాంచ్ రోడ్ నుంచి పి సత్య సత్యవతమ్మ కాలనీ గారి పొలం వరకు హాఫ్ కిలోమీటరు. ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే ఇక్కడ అవుతాయో మండల నాయకులు, మీరు, గ్రామస్తులు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు లేకుండా గ్రావెల్ దోడుతున్నారు అని చెప్పి ఇప్పుడు ఇంటూనే ఉన్నాం మనం. నన్ను వస్తారు అడుగుతారు, అమ్మ రోడ్లకి ఇటుపక్క అటుపక్క వేయాలంటే అప్పుడు కూడా నేను చెప్తాను ఎంఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి, అక్కడి నుంచి పక్క నుంచి ఇంకొక తట్ట ఎత్తాలన్నా ఎంఆర్ఓ పర్మిషన్ ఉండాలి, లారీ నంబర్ ఇవ్వాలి, ఉదయం ఆరు నుంచే సాయంత్రం ఆరు వరకే తోలుకోండి అని నేను తప్పకుండా ప్రతి నాయకుడికి చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ అది పాటించాలి. అంతేగాని ఎమ్మెల్యే చెప్పింది మేము తోలుకుంటాము అని పిచ్చి పిచ్చిగా మాట్లాడడము ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటి పనులు చేసేటప్పుడు కొంచెం ఎవరైనా కూడా, ఏ నాయకుడైనా కూడా, ఇక్కడ ఈ మండలం ఒకటే కాదు అన్ని మండల నాయకులకి చెప్తున్నాను నేను, ఎక్కడ కూడా తప్పు.